Capita income in the country Telangana even today. అదే మరి జిఎస్టిపిలో highest contribution G S T Telangana. Why? That is the economy I visualized, I created. ఈరోజు ఎప్పుడు కూడా నేను ఈ మాట మాట్లాడానా? కాదు. వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, I'm very happy. ఒక రాజకీయ నాయకుడు ఏం కోరుకుంటాం? మన వల్ల లాభం పొందాలి, మనం చేసిన పని వల్ల ఫలితాలు వస్తే అది ఒక సాటిస్ఫాక్షన్. ఇక్కడ అమరావతి ఒకప్పుడు చెప్పేవాడిని నేను, హైదరాబాద్ హైదరాబాద్ కట్టినప్పుడు నేను నాకు ఉద్యోగం కోసం కట్టానా? ఇక్కడ అమరావతి కట్టాం, కడితే నాకు ఉద్యోగం కోసం కడుతున్నావా? రేపు తరాలకి, భావి తరాలకి, భవిష్యత్తు కోసం.
సార్, మీరందరూ మనంతా తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు బాగోవాలని మీరు కోరుకుంటున్నారు. కానీ నిన్న అఖిలపక్షం ఏర్పాటు చేసి బనకచర్ల మీద అవసరమైతే పోరాటానికి
నేను what I'm saying, పో పోరాటం అవసరం లేదు. వాళ్ళు కట్టే ప్రాజెక్టులు అన్నీ కట్టి నీళ్ళు ఇచ్చుకుంటే చాలు. వాళ్ళు ఎందుకు పోరాటాలు? దేనికోసం పోరాటం? మీరు కట్టండి ప్రాజెక్టులు, కట్టి నీళ్ళు తీసుకోండి. ఎవరో తిన్నారు, గోదావరిలో నీళ్లు ఉన్నాయి, మీరు వాడుకోండి, ఇక్కడ వాడుకుంటారు. కృష్ణాలో ట్రిబ్యునల్ ఉంది, ఆ మాట నేను చెప్పాను. రేపు పోతాం, ఢిల్లీలో కూర్చుంటాం, మాట్లాడుకుంటాం. వాళ్ళు నేను అబ్జెక్ట్ చేస్తే కదా నిన్ను నువ్వు కట్టుకోవద్దని.
అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ ఎక్కువ ప్రాజెక్ట్స్ ఇస్తోంది, తెలంగాణకి ఓకే చేయడం లేదు అని కూడా అంటున్నారు.
సార్
ఆ మాట నేను అందుకే నేను ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉంటాను. డెఫినెట్గా ఏ గవర్నమెంట్ అయినా ఒక ఊర్లో ఓటేస్తే ఓటేసిన పని చేయమా? ఓటు వేయని వాళ్ళకి పని చేస్తామా? ఓటు వేయని వాళ్ళకి పని చేస్తే మనం ఓటు పని చేయడానికి మనకు ఓటు కావాలి కదా. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ వరకు ఎవరికైనా సరే ఒక ఓటు బ్యాంక్ కానీ కొన్ని ప్రాంతాలు ఓటు వేసినప్పుడు వాళ్ళకు ప్రియారిటీ ఇస్తారు. అట్లని చెప్పి నేను అన్నీ మీరే ఇవ్వాలని నేను ఎప్పుడు మాట్లాడడం లేదు. చాలామంది తెలియకుండా మాట్లాడుతున్నారు, రా మీ మనం సపోర్ట్ చేస్తున్నాం కదా డిమాండ్ చేయాలి. నో, అది కరెక్ట్ అప్రోచ్ కాదు. నేను పదవుల కోసం కానీ ఇంకొకటి కానీ ఎప్పుడు చేయను.
సార్ మన
నేనేం చేస్తున్నానంటే మనం కష్టపడదాం, కేంద్రం నుంచి ఇప్పుడు సహకారం తీసుకుంటాం. మేము ప్రామిస్ చేసిందే డబుల్ ఇంజన్ సర్కార్. What do you mean by that? కేంద్రంలో రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు ఉంటే అభివృద్ధి సుజావుగా జరుగుతుంది, పవర్ఫుల్గా జరుగుతుంది కదా పెట్టాం, అదే చేస్తున్నాం మేడం. కాదా?
సార్, యోగాకు సంబంధించి అర్బనైజేషన్లో బాగుంది, రూరల్లో కూడా ఏమన్నా అరేంజ్మెంట్ ఉందా?
అన్ని ఊర్లో పెట్ట అన్ని ఊర్లో పెట్టాం. It is continuing all villages.
సార్, బనకచర్లపై అంటే బీజేపీ మీతో భాగస్వామిగా ఉంది సార్. అక్కడ తెలంగాణలోనేమో వ్యతిరేకంగా మాట్లాడుతుంది, ఇక్కడే
నువ్వు వ్యతిరేకంగా మాట్లాడలేదు వాళ్ళు కూడా. వాళ్ళు ఏమంటే ఎవరికి అన్యాయం జరగకుండా చేద్దామన్నారు. దాంట్లో నేను కూడా అదే కదా మాట్లాడుతున్నా, నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను ఇప్పుడు.
లేదు సార్.
కానీ సార్, మీరు ఎన్డీఏలో భాగస్వామి
ఎవరు ఎవరు మీరే అంటున్నారు, మీరు వాళ్ళు మాట్లాడకుండా మీరు మాట్లాడడం లేదు ఏంటి అంటున్నారు.
సార్, మీరు ఎన్డీఏ.
దానివల్ల లాభం ఏంటి? ఎవరికి లాభం? మన మనం మనం తిట్టుకుంటే కొంతమంది రాజకీయ నాయకులకి ఇదే కావాలనుకుంటున్నారు. వాళ్ళకేంటంటే పబ్బం గడుపుకోవడానికి. అది ఎవరికి కావాలంటున్నా? అందరం కలిసి రాష్ట్రాన్ని పోటీ పడి డెవలప్ చేద్దాం. తెలంగాణ నెంబర్ వన్లో ఉండాలా, ఆంధ్ర నెంబర్ వన్లో ఉండాలా, రేపు ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ప్రపంచంలో తెలుగు కమ్యూనిటీ నెంబర్ వన్గా ఉండాలా. దానికోసం పనిచేయండి. I will very happy. What all ఇచ్చిపుచ్చుకునే ధోరణి నుండి ఇచ్చిపుచ్చుకుందాం.
సార్, ఆనాడు కేసీఆర్ ఇదే ఆంధ్రప్రదేశ్ భూమి భూభాగంలో రాయలసీమ నుంచి సస్యశ్యామలం కావాలంటే గోదావరి జలాలు కావాలని అన్నారు.
నేను ఇప్పుడు వ్యక్ కాదమ్మా, నేను వ్యక్తుల గురించి మాట్లాడను, నా ఉద్దేశం అది కాదు.
ఈ రోజు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
పార్టీల గురించి మాట్లాడను, ఇష్యూ గురించి చెప్తున్నా. అందరం కలిసి తెలుగు జాతిని ఆకాశం వైపు నడుపుదాం, తీసుకెళ్దాం. మీరు ఫైట్ చేయండి, మీరు ఎంపవర్ చేయండి, ప్రపంచమే హద్దుగా చేసుకొని అభివృద్ధి చేద్దాం. నెంబర్ వన్ అంటూ ఒక అడ్వాంటేజ్ వచ్చింది. Telangana is a gold mine, మంచి రాష్ట్రం. ఆ eco system is very powerful eco system. అది రావాలంటే చాలా టైం పడుతుంది. ఇక్కడ త్యాగం చేయాలి, ఇది చేయాలి. నేను యజ్ఞం మారి చేస్తామంటే.